ఏం బై రామ్మోహన్ గారు ఫోన్ చేసి అర్ధ గంటలో వస్తానని చెప్పా, 2.5 గంట. వీడు ఎప్పుడు వచ్చినా కూడా వాని కోసం నేను ఎదురు చూడాలా, లేదంటే వాడు వస్తానే పారిపోతుంటాడు. ఈరోజు అట్లా కుదరదు, వాడిని కూర్చోబెట్టుకోవాలి. ఈడే కూర్చోబెట్టి వానికి నేను ఎట్లా వెయిట్ చేస్తాంటే నా వాల్యూ తెలియాలి వానికి.
సార్ నమస్తే సార్.
రాపా రామ్మోహన్ రా, దా దా కూర్చో కూర్చో. ఏం ఎంతసేపు ఫోన్ చేసి ఎప్పుడు వస్తాను నువ్వు?
సార్ పెళ్లి పత్రికలు ఇస్తాను, ఆడాడ ఇచ్చుకొని వచ్చే కొద్దిగా లేట్ అయింది సార్.
అంటే ఫస్ట్ కార్డు నాకు కాదు ఇస్తాను ఇది. అంటే ఊర్లో అందరికి అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎప్పుడు నా మొగాన్ని కొడతానవా? ఓ చాలా ఎక్కువ అయిపోయింది నీకు. అయినా నీకోసం నేను ఎదురు చూసుకుంటూ కూర్చోవాలి. ఎంతసేపు నువ్వు ఫోన్ చేసి ఎప్పుడు వస్తాను నువ్వు? ఏంటి కాబట్టి పత్రిక తీసాను, ఉండు టైం ఉంది. రాహుకాలం పట్టింది, 8 గంటలకు రాహుకాలం అయిపోతుంది, అప్పుడు తీసుకుంటాలే.
సార్ పత్రిక ఇచ్చేదానికేం సార్ రావుకాలము, చాలా వెరైటీగా ఉండారు మీరు. పట్టు సార్.
ఏంది సాంప్రదాయాలు పాటించని వ్యక్తి మాదిరి ఉంటావు నువ్వు? ఏదైనా కానీ శుభకార్యం చేసేటప్పుడు రాహుకాలము, వర్జము, మంచి టైమా కాదా, గడియలు ఎట్టుంటే అవన్నీ చూసుకోవాలి. ఊరిని చిల్లర పల్లర చేస్తావు నువ్వు అసలు. నేను ఈ టైంలో తీసుకుని, నేను రాహుకాలం అయిపోయిన తర్వాత తీసుకుంటావు. కుప్పెట్ లోపల పెట్టుకో, కూర్చో. ఏం సంగతులు చెప్పు.
సార్ పత్రికలు మొదలు పెట్టినాక రాహుకాలము వజ్యము ఏమి ఉండవు సార్.
నా ఇంట్లో నా సాంప్రదాయం నాది, నేను ఏదైనా కానీ పద్ధతి ప్రకారం శ్రేష్టంగా ఉండేదానికే ప్రయత్నం చేస్తా. రాహుకాలం పోయే వరకు నేను పెళ్లి పత్రిక కాదు కదా ఏంది కూడా ముట్టుకోను. ఎవరేం పెట్టినా తినకోకుండా ప్రశాంతంగా ఉంటా. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో, ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దోళ్ళు చెప్పినారు. నువ్వు నానా కొన్ని తిని గ్యాస్ ట్రబుల్ పెంచుకొని ఏడ పడితే ఆడ బాంబులు వేసుకుంటా, పెళ్లికి వచ్చిన వాళ్ళ ముందర అందరూ బాంబులు వేసుకుంటా గలీజ్ గలీజ్ చేయొద్దు, అర్థమవుతుంది నీకు?
సార్ అందుకే సార్ ఇంకా ఇంటికాడికి పోతే కాఫీ ఇస్తారు, వద్దన్నా కూడా రెస్పెక్ట్ కోసమన్నా కొద్దిగా తాగుతాను అంతే సార్. ఎక్కడ పకోడా గికోడా ఏం తినలేదు సార్, గ్యాస్ ట్రబుల్ ఆటికి పెరిగింది, అందుకే ఇంకెక్కడ తినకూడదు అనుకుంటా. అయినా సార్ మీరు చాలా మంచి మాట చెప్పినారు సార్ నాకు, ఎక్కడే కానీ తినద్దు ఏమీ చేయొద్దని, మీరు ఇవ్వనందుకు సంతోషం సార్.
సరే సర్లే, నువ్వు ఎంత పొగినా నేనేం పత్రిక ఏం తీసుకోను, అది రాహుకాలం పోయే వరకు నేను పత్రిక ముట్టుకోను. లోపల పెట్టు. దో నాన్న విక్కి, అంకుల్కి మిక్చర్ తీసుకొని రా.
సార్ ఇప్పుడే కదా సార్ మీరు మిక్చర్ తినొద్దన్నారు.
నీకేమన్నా సొగిలే తిక్క? సాంప్రదాయాలు అందరి ఇళ్ళ కాడ, మా ఇంటికాడ కాదు. మా ఇంటికాడ బాగా శుభ్రంగా తిని బాగా కాఫీ తాగి పోవాలా, లేకుంటే ఇడిచిపెట్టను నేను. నేను మామూలుగా నువ్వు అట్లా తినుకోకుండా పోయినావు అనుకో, నేను చాలా ఫీల్ అవుతా, అర్థమవుతుందా? తేనా తొందరగా.
సార్ పత్రికలు పంచకపోయి ఒళ్ళంతా హూనం అవుతాను సార్, తిరిగి తిరిగి చాలా అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాను సార్, ఏమంటే చెప్పుకోలేక.
సరే సర్లే, అన్నీలే, మా మిక్చర్ తిను, తిను మిక్చర్ తిను. పిడికిల నిండా తీసుకో, ఏంది ఇట్లా వేళ్ళతో తీసుకుంటా?
సార్ వద్దు sir.
బాగా కడుపు నిండా బాగా బాగా ఇట్లా తీసుకొని బాగా కడుపు అట్లా వేసుకో, తీసుకో, పట్టు, చేయబట్టు చేయబట్టు చెప్తా, చేయబట్టవా?
Sir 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 sir
తిను, పోసుకో, నోట్లో పోసుకో, దా దా పట్టు, తీసుకో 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 తీసుకో, తిను, ఇంకోటి తీసుకో, బా పట్టు.
వద్దు సార్ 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 చాలే సార్, ఇంకా టైం ఉంది కదా సార్, మీతో మాట్లాడి తింటాలే సార్.
ఏంది నువ్వు వద్దు వద్దు అనుకుంటే సిగ్గుపడుకుంటాను. యాడ ఇంకా 2.5 గంటలు సమ్ టైం, ఇంకా 6 8 కాల టైం.
సార్
ఏంది సారు? సార్ లేదు ఏం లేదు, ఇంకా 2 గంటలు ఉంది, కూర్చో. దా పిక్కే బజ్జీలు తీసుకురా నాన్న, అంకుల్ చాలా మొహమాట పడుతున్నాడు, బజ్జీలు తీసుకొని రా.
సార్ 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 నా మాట వినండి సార్, గ్యాస్ ట్రబుల్ సార్ వద్దు sir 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 sir
ఏంది మాటినేది పట్టుకో, ఇదిగో పట్టు, దా వడలు తీసుకో, దా తిన తీసుకో, తిన బా తిన, తీసుకో వడలు తీసుకో తీసుకో.
sir వద్దు సార్.
నిన్ను రమ్మని ఏంది నువ్వు అన్ని సిగ్గుపడుకుంటా నువ్వు?
సార్
చెప్పినాక మా ఇంటికాడికి వచ్చినావు, మా మర్యాద మళ్ళీ బయటికి పోయి అందరికీ చెప్పుకుంటావు, సార్ ఇంటికాడికి పోతే మర్యాద చేయలేదు ఇదని. నాకు అట్లాంటివన్నీ నచ్చవు. తిద్దో తీసుకో, ఇదిగో తిను, తీసుకో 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 తీసుకో, తిను తిను.
సార్ వద్దు సార్ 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 గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అవుతుంది సార్. నా
ఏంది గ్యాస్ ట్రబుల్? ఈ రెండు వడలు తింటేనే అయిపోతుందా? అంటే ఊర్ల కాడ అంత పాంకొని వచ్చినప్పుడు నేను పెడతానే ఎక్కువ అయిపోయింది. రే బజ్జి వాటర్ తీసుకుంటానన్న.
సార్ మాట్లాడుకున్నా సార్.
కళ్యాణ మండపం అంతా మాట్లాడుకున్నావా? పెళ్లి పనులు అన్నీ బాగా జరుగుతున్నాయా?
బాగా జరుగుతున్నాయి సార్.
వంట వార్పు అన్నీ ఒప్పించినావా?
అవును సార్, ఒప్పించిన సార్.
పెళ్లి పందిరి అన్నీ ఒప్పించినావా?
అవును సార్.
ఫ్లవర్ డెకరేషన్ వెనకాల మంచి కాస్ట్ ఇది పెట్టుకో, కక్కుర్తి పడి తెచ్చావు. వెనకాల మంచి ఫ్లవర్స్ గ్లివర్స్ అన్నీ ఉండేటట్టు చూసుకో.
లేదు సార్. అవును సార్. సార్ నాకు వద్దు సార్.
ఊరుకోండు, అట్లనే చేస్తావు.
సార్ సార్
ఏం బా అదే ప్రేమగా తెచ్చిచ్చి పెడతా అంటే మా అదే పని తెప్పించి పెట్టా నీకోసము, నువ్వు వస్తావు అని చెప్పి తీసుకో తీసుకో, తిన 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 తినవా తిన, వద్దు వద్దు తిన.
సార్ సార్ అయ్యో సార్ పకోడా వద్దు సార్. సార్ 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 వద్దు సార్. సార్ వద్దు సార్. సార్ గ్యాస్ ట్రబుల్ మీరే తినద్దు అన్నారు కదా సార్.
గ్యాస్ ట్రబుల్ అన్నింట్ల కాడ, మా ఇంటికాడ గ్యాస్ ట్రబుల్ రాదు.
సార్ మీరు డాక్టర్ కాబట్టి బాగా చెప్తారని నాకు నమ్మకం సార్.
అట్లా మా ఇంటికాడ రాదు చూడు, కాళ్ళని తిని చూడు.
సార్ ఏమి తినద్దు గ్యాస్ ట్రబుల్ అని చెప్పి నాకు గ్యాస్ ట్రబుల్తోనే చంపేస్తున్నాడు. తినలేక వస్తున్నాయి పకోడా ఇవన్నీ ఎట్లా బాగా చేసేది
తిని తిని తిను. మిక్చర్ అయిపోయి అయిపోగొట్టినాలే.
సార్? అన్నీ అయిపోగొట్టినాను సార్. చాలు సార్, రాత్రికి ఇంకేం తినలేను, గ్యాస్ ట్రబుల్ అవుతుంది ఇంక చాలు.
ఏంటి తినేవి ఎవరో మాట్లాడి నా ముందర అట్లే కూర్చో, ఇంటికాడ మళ్ళీ పంకుంటా కానీ నువ్వు.
సార్
దా నానా మంచినీళ్ళు తీసుకుంటా చెంబుతా. అంకుల్ మంచినీళ్ళు తాగకపోతే పాపం గొంతంతా ఎండిపోతుంది.
సార్ అజీర్ణమవుతుందేమో అని బాధ సార్.
ఏం లేదు, అన్నీ జీర్ణమైతే నీ బా అజీర్ణం అంటే అజీర్ణం, తప్పుడు కూతురు కూర్చుకుంటా. దా రా, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, తీసుకో నీళ్ళు తాగు. నీళ్ళు మాత్రం దండిదా తాగు తాగు తాగు. కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు తాగితే కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి. తాగు బాగా తాగు, అడబెట్టు. నానా బిస్కెట్ ప్యాకెట్ను మిచ్చ టీ తీసుకుంటా.
సార్
ఊరికాను చాలు కానీ ఏం తిన్నావని,
నీళ్ళు తాగినా ఇంక అయిపోయినాయి అనుకున్నాను సార్.
ఏం తిన్నావని? ఇంత మిక్చర్ తిన్నావు, ఇంత పకోడా తిన్నావు, ఇంత వడలు తిన్నావు, ఆ మాత్రానికి అయిపోయింది అయిపోయింది అనుకుంటావా? ఎలా?
సార్ రాకాలం పోయింది చూడండి సార్.
దా బిస్కెట్ వచ్చింది చూడు, దా బిస్కెట్ తిన్నా.
అయ్యో
దా నానా చెంబుతో కాఫీ తీసుకుని రాపో.
ఓకే సార్ చెంబు
తాగల నువ్వు మా ఇంటికాడికి వచ్చి మా
సార్, చెంబుతో కాఫీనా సార్? గ్లాస్కి ఇస్తారు సార్, చెంబుడే అంది సార్.
గ్లాసుకు నీ కడుపుకు ఏం సరిపోతుంది? ఇక్కడ చూడు, సముద్రంలో చెంబుడు నీళ్ళు వేసేంత తీసేంత బాగుండవే.
సార్ వద్దు సార్. సార్ ఏం సార్ ఇది కొత్తది
ఏంది సముద్రంలో చెంబుడు నీళ్ళు వేసేంత తీసేంత, దీంట్లో కడుపు చెంబుడు కాఫీ పోస్తే ఏమైతే చెప్పు. చెంబుతో కాఫీ తెస్తాను, తాగిపోదు కానీ.
సార్? సార్ ప్లేట్ నిండా తెచ్చినాడు, వద్దు సార్.
దా తిను, తినవాయా తిను, దా తిను తిను.
సార్
ఊరికి అట్లా మొహమాట పడుతుంటావు కానీ నువ్వు దా తినేసి బా తిను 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 దా తినల్లా, అట్లా మొహమాట పడితే కాదు పని. దా తానన్నా కాఫీ తెస్తా అంటు తాగు.
సార్
ఇదో టైము 7:45.
సార్ కాఫీ చెంబుతోనా సార్? సార్ వద్దు సార్.
తాగప్ప తాగు స్వామి తాగు, తాగప్ప, ఊపుకొని తాగు, ఊపుకొని తాగు, ఊపుకొని తాగు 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 తాగు, చేయగలుగుతా చేయగలుగుతా.
సార్ చెంబు నిండా ఉంది సార్. కాలుతాను సార్, కాలుతాను సార్. సార్
పైన ఎడ్జు పట్టుకో, ఎడ్జు పట్టుకో.
సార్ ఏం సార్ చెంబులు చెంబులు కాఫీ?
నువ్వు తాగవా, మా ఇంటికాడికి వచ్చినాక మర్యాదలు ఇట్లే ఉంటాయి. తాగు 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 తాగు, ఊరికి తాగవా, తాగు మొత్తం తాగాడు పెట్టు.
సార్ నేను తాగలేను సార్.
ఇదో బిస్కెట్ అదుకు బాగుంటుంది చూడు, దాంట్లోకి కాఫీలోకి బిస్కెట్ అదుకు బాగుంటుంది చూడు, కాఫీలోకి బిస్కెట్ అదుకు బాగుంటుంది చూడు.
సార్ వద్దు సార్. సార్ సార్ వద్దు సార్.
తాగు. నచ్చింది నీకు. దా, మొన్న నవ్వుతా తిను, తీసుకో.
సార్, నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, వద్దు సార్.
ప్రేమతోనా? వస్తాయిలే, తీసుకో.
సార్, ప్రేమ కాదు సార్, బాధతో సార్, సార్ బాధతో సార్.
తీసుకో. ఊరుకోని జరగనది ప్రేమే కానీ బాగా చెప్పిండా నువ్వు.
సార్ వద్దు సార్, సార్ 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 వద్దు సార్.
తీసుకో. ఇదో బిస్కెట్ కాపీలు అద్దుకో తిను. ఇదో కాపీలు అద్దుకో. అబ్బా
ఆ, అబ్బా! అబ్బా!
అమ్మా, రాహుకాలం అయిపోయింది రామ్మా.
అమ్మయ్యా అమ్మయ్యా, బా దేవుడే దేవుడు కాపాడినాడు సార్ నాకు.
చూడు పత్రిక ఇంక నువ్వు. తా, తా, తా.
అమ్మయ్యా దేవుడా భగవంతుడా. సార్ 14, 15వ తారీఖు నా కూతురు పెళ్లి సార్, తప్పకుండా రావాలి సార్. ఆ?
సర్లే, ఎప్పుడు 14 15?
తప్పకుండా రాండి సార్. అవును సార్.
పట్టుకో ఇట్లా. అబ్బా, నేను ఆ పొద్దు ఊర్లో ఉండనే. ఊర్లో ఉండే దానికి ఇంక పత్రిక తీసుకుని ఉన్నావు, నిన్ను అవమానించేది ఎందుకు? ఏం వద్దులే పో, పత్రిక నీ దగ్గర పెట్టుకో.
సార్ 3 గంటల సేపు కూర్చున్నాను సార్ ఈడ.
ఏమైతుంది మా ఇంట్లో కూడా కూర్చున్నా.
రాహుకాలం అని కూర్చోపెట్టుకొని అజీర్ణం ఏమి తినొద్దని నానాకు పెట్టి నాకు ఏంది సార్ మీరు?
నీ మీద ప్రేమతో పెట్టిండి దాన్ని అంతా నువ్వు కౌంటర్ చేసావు. నువ్వు నీ మీద ఎంతో ప్రేమతో అదే పని తెప్పించి పెడితే నువ్వు నన్ను మళ్ళీ అది అది అని కూర్చోవు నన్నే. సర్లే, 14 10 నేను ఊర్లో ఉండను. ఇంతకు మీ వియ్యంకులు ఏం చేశారు? మీ వియ్యంకులు పని ఏంది? ఆస్తుపాస్తులు ఎంత? మన పాపను బాగా చూసుకుంటారా లేదా? మన ఆ పిల్లోడు ఉద్యోగం ఏమైనా చేస్తాడా లేదా? జీతం ఎంత? ఆ పిల్లోని బయట ఏమన్నా ఏమన్నా ఉన్నాయా లేదా? అన్న చెల్లెళ్ళు అక్కదమ్ములు ఎంతమంది ఉన్నారు? ఉంటే ఏమన్నా సతాయిస్తారా? మన పాపను అన్ని చూసుకున్నావా లేదా? ఆ పిల్ల మా వియ్యంకులకి అన్నదమ్ములు ఎంతమంది? వాళ్ళ ఆస్తిపాస్తులను కోర్టులో ఉన్నాయి, ఆ పిల్లల మీద మర్డర్ కేసులు ఎట్లా ఉన్నాయి చూసుకున్నావా ఇవన్నీ?
ఎన్ని క్వశ్చన్లు ఎన్ని ఆన్సర్లు, బిజీ అంటారు, ఏంది సార్ ఇవన్నీ? పట్టండి సార్ పత్రిక.
సర్లే సర్లే. పత్రిక
సార్
నిహారిక వెడ్స్ మంజు.
సార్ తప్పకుండా రండి సార్ 15వ తారీఖు సార్, మర్చిపోద్దండి సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తానులే, ఖచ్చితంగా వస్తానులే రామ్మోహన్. ఖచ్చితంగా రామ్మోహన్. బాగా గ్రాండ్ చేశాను కదా, మళ్ళీ గ్రాండ్ లేకపోతే నేను వచ్చే అవమానం అవుతుంది నాకు.
ఓకే సార్.
అందుకు బాగా బాగా పూల డెకరేషన్లు అన్నీ బాగుండాలా.
లేదు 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 సార్.
నేను అడవి ఫోటోలు గీటోలు తీసుకున్న దానికి మంచి కెమెరామెన్ పెట్టు, అర్థమవుతుందా?
సార్. సార్ ఓకే ఓకే సార్, పోయేస్తాను సార్.
సరే పో. దా బయట నేను వస్తాను. ఇట్లా చల్లేదానికి పూలు చల్లేదానికి అమ్మాయిలు పెట్టు.
పెట్టింటా సార్.
ఎవరిని వాళ్ళు ఏమంటారు, చీరగా Welcome girls పెట్టు ఖచ్చితంగా.
Welcome girls sir. అవును సార్. పోయేస్తా సార్.
మంచి వాళ్ళు ఉండాలి చూడు, తెల్లగా ఉండాలి వాళ్ళు.
సార్ ఉంటారులే సార్, ఏం సార్ మీరు? ఏ
ఇప్పుడు జరక్క జరక నీ బిడ్డ పెళ్ళి అవుతుంది, ఇంక నేను కదా చూసుకోవాలి అవన్నీ.
సార్ సార్ నీకేం సార్, నేను అవన్నీ మర్యాదలు చేస్తా, పోయేస్తా సార్.
సర్లే కాదు, సర్లే పోయిరా పోయితే.
సార్ లేదు సార్, పోయేస్తా.
సరే రామానా, వంటలు బాగా చేయమని చెప్పా. దా నేను 2 క్యారెట్లు తీసుకొని వస్తాను, మా కేసు పంపించాలి చూడు, మళ్ళీ ఆడే నా అడ్డం పెట్టినారంటే. పాపం ఈ రోజు రాత్రి గ్యాస్ ట్రబుల్తో అల్లాడల్లా, అదే పనిగా మిరపకాయ బజ్జీలు తెప్పించి పెట్టిన కడుపు మంట బారాలని చెప్పి. అమ్మా మనతో పెట్టుకుంటే ఇట్లే ఉంటాయి.